Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 133 గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకు బ్యాక్ సైడ్ మొత్తం హైవే అనమాట. జస్ట్ హైవే ఫేసింగ్ నేచర్ ఇది. సో ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో అది బెంగళూరు హైవే, బెంగళూరు నేషనల్ హైవే అనమాట. హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళే హైవే. ఇక్కడ చూసుకుంటే మనకు సరౌండింగ్ లో మీకు ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పక్కనే అక్కడ ఏదైతే హోటల్స్ ఉన్నాయో ఈ జస్ట్ హైవే మీద నుంచి జస్ట్ అక్కడ ఫెన్సింగ్ వేసుకున్న దగ్గర నుంచి మనకు ఒకటి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ 40 ఫీట్ రోడ్ నుంచి మనకు అన్ని కూడా 20 ఫీట్ల రోడ్లు అనమాట. ఇవి జస్ట్ ఆ హోటల్ దగ్గర నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల మెయిన్ టౌన్ వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకు చూసుకుంటే మీరు అంతా అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం కూడా చుట్టుపక్కల వెంచర్లు ఉన్నాయి. అంతా 15,000 16,000 గజం అమ్ముతున్నారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒకటి డిగ్రీ కాలేజ్ కూడా ఉంది. డిగ్రీ కాలేజ్ కూడా ఇదే వెంచర్ మీద నుంచి వెళ్తారనమాట. అక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు డిగ్రీ కాలేజ్ అది. సో ఇంత మంచి లొకేషన్ లో హైవే మీద మనకు ఒకటి 133 గజాల ప్లాట్ అయితే ఉంది. మనకు అక్కడ రాయి ఏదైతే కనబడుతుందో, సో ఇక్కడ ఒక రాయి ఉంది చూడండి. ఈ రాయి దగ్గర నుంచి తీసుకుంటే మనకు అక్కడ ఒకటి రెడ్ పెయింటింగ్ వేసిన స్టోను, తర్వాత అక్కడ కార్నర్ లో ఉన్న స్టోను, తర్వాత ఈ స్టోన్ అనమాట. సో ఇది 30-40 సైజులో 133 గజాల ప్లాట్ ఇది. సో ఇక్కడ నుంచి మనం SEZకి వెళ్ళడానికి కూడా 2-2 కిలోమీటర్లు అనమాట. దగ్గర దగ్గర ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి, ఒకటి యూనివర్సిటీ కూడా ఉంది. ఎయిర్పోర్ట్ కూడా మనం 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో అట్లా ఫ్యూచర్ పర్పస్ ఆలోచన చేస్తే హైవే మీద ఉంది కాబట్టి మీకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. నేను దాని డీటెయిల్స్ అన్ని మీకు మెన్షన్ చేస్తాను. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.